హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to chitti's kitchen. ఈరోజు టేస్టీగా ఉండే చేపల పులుసు తయారు చేసుకుందామండి. ఈ మసాలా ఒక్కటి తయారు చేసుకుంటే చేపల పులుసు అయినా సూపర్గా ఉంటుందండి. దీనికోసం నేను ఫిష్ని తీసుకున్నాను, బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం రండి. కడాయి పెట్టేసుకొని రెండు టూ స్పూన్ల ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా మాడిపోయేలా కాకుండా మంచి స్మెల్ వస్తుందండి ఫ్రై చేసేటప్పుడు. అప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మనం చేపల కర్రీకి వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోవాలండి. ఇలా వెడల్పుగా ఉంటే ఫిష్ ముక్కలు అన్నీ బాగా మునిగి బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు నేను దీనిలో ఆయిల్ పోసుకున్నానండి. హాఫ్ కప్ వరకు ఆయిల్ పడుతుందండి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఆనియన్స్ని రెండు ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అది వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగాక దానిలో ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అది కొంచెం బాగా ఫ్రై అయినాక ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. ఈ స్టేజ్లో మనము కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలాలండి. ఆ స్టేజ్లో ఒక టమాటాని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి. టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడు మన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రోజుకి కూడా చేపల కర్రీ సూపర్గా ఉంటుందండి. మనకు మసాలాలన్నీ బాగా వేగి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానపెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ చింతపండు గుజ్జు దీనిలో వేసేసుకోవాలండి. కర్రీ చింతపండు గుజ్జు కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుందండి. ఆ స్టేజ్లో మనకు కావాల్సిన పులుసుకి కావాల్సినంత వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ పోసేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా ఈ గ్రేవీలో వేసుకోవాలండి. మనకు చింతపండు గుజ్జులోంచి వేసిన వాటర్ ఇలా బాగా తెరలాలండి. ఆయిల్ పైకి వచ్చినాక ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోనండి. ఉప్పు సరిపోతే ఓకే అండి, ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోనండి. నేను పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ గ్రేవీలో వేసేసుకొని మూత ఒకసారి కలబెట్టుకొని ముక్కలన్నీ అడ్జస్ట్ చేసుకోవాలండి. మీకు ఎక్కడన్నా కొంచెం అడ్జస్ట్ కాకపోతే ఈ స్టేజ్లోనే మనము కలబెట్టుకోవాలండి. తర్వాత కలబెడితే ఫిష్ ముక్కలు ఇరిగిపోతాయి. ఒకసారి అడ్జస్ట్ చేసుకున్నాక ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాని వేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. అంతే అండి, టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Please subscribe my channel.